ఏ రాష్ట్రంలోనైనా కాంగ్రెస్ రెండోసారి అధికారంలోకి రాలేదని, రాష్ట్రంలో తిరిగి భారాస అధికారంలోకి వస్తుందని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలు మాజీలు అయ్యే వరకు పోరాటం చేద్దామని సంగారెడ్డి జిల్లా పటాన్చెరులో కార్యకర్తలకు పిలుపునిచ్చారు. భారాస కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న హరీష్ రావు పార్టీ ఫిరాయింపులపై తీవ్రంగా ధ్వజమెత్తారు. పార్టీ మారితే రాళ్లతో కొట్టండన్న రేవంతే ఇప్పుడు కండువాలు కప్పుతున్నారని విమర్శించారు. చెప్పేది ఒకటి చేసేది ఒకటి అన్న చందంగా కాంగ్రెస్ పాలన తయారైందన్నారు. ధాన్యానికి బోనస్ ఇస్తామన్న రేవంత్ సన్నాలకే అంటూ కోతలు పెట్టారన్నారు. రుణమాఫీ విషయంలోనూ జీవోలో ఇచ్చింది ఒకటి, మాటల్లో మరోటి చెబుతున్నారని విమర్శించారు. రుణమాఫీకి పీఎం కిసాన్ నిబంధనలు ఎందుకని ప్రశ్నించారు.
నిన్న జీవోలనేమో రేషన్ కార్డు ఆధారంగానే రుణమాఫీ చేస్తాము అని జీవోలో ఇచ్చింది. అంటే రేషన్ కార్డు ఆధారంగా కుటుంబాన్ని గుర్తిస్తాం, కుటుంబానికి ఒక రుణమాఫీ చేస్తాము అని చెప్పి జీవోలో ఇచ్చింది. ప్రజల్లో వ్యతిరేకత వస్తే మాటల్లో ఏం చెప్తున్నారు? లేదు లేదు రేషన్ కార్డు అవసరం లేదు, పాస్బుక్ ఆధారంగా చూస్తామని మాటలు చెప్తున్నారు. మాటలు నడవాయి కదా, నీ జీవో మార్చు. ఇలా బ్యాంక్ అధికారులు కానీ వ్యవసాయ శాఖ అధికారులు జీవోను ఫాలో అవుతారు తప్ప నీ నోటి మాటలు ఫాలో కారు. ఇప్పుడు అప్పిచ్చేటప్పుడు నీ రేషన్ కార్డు ఉందా లేదా అని అడగలే, పాస్బుక్ ఉందా లేదా అని చూసి అప్పిచ్చిండ్రు. ఆ పాస్బుక్ ఆధారంగా రుణమాఫీ జరగాలి. నీ జీవోలో ఉన్నటువంటి జీవోను మార్చండి, జీవోను మార్చి రేషన్ కార్డుతో కుటుంబంతో సంబంధం లేదు, పాస్బుక్ ఆధారంగా రుణమాఫీ చేస్తామని మీ నోటి మాటగా చెప్పిన మాటలు మార్చిన కొత్త జీవోలో వచ్చినప్పుడే మీరు నిజంగా రైతులకు మేలు చేసినట్టు, నిజంగా మీరు చెప్పిన మాటలు నిజమైనట్టు. మాటల్లో తీరుగున్నాయి, జీవోలు ఇంకో తీరుగా ఉన్నాయి. పిఎం కిసాన్ నిబంధనలు అమలు చేస్తాను. ఎందుకు పిఎం కిసాన్ నిబంధనలు? నిజంగా ప్రతి రైతుకు, ప్రతి పేద రైతుకు నువ్వు సాయం చేసేది ఉంటే పిఎం కిసాన్ నిబంధనలు ఎందుకు? ఆ రోజు ఏం చెప్పిండ్రు? వడ్లకు బోనస్ అన్నాడు. కాగితం జీవో వచ్చే వరకు సన్నాలకే బోనస్ అంటుండ్రు. అంటే రూపాయిలో పది పైసలే సన్నాలు ఉంటాయి, తొంభై పైసలు దొడ్డు రకం వడ్లే ఉంటాయి. అంటే తొంభై శాతం రైతులకు నువ్వు బోనస్ ఎగ్గొట్టినావు. ఇవాళ రుణమాఫీలో కూడా పిఎం కిసాన్ నిబంధనలు పెట్టి, రేషన్ కార్డు నిబంధనలు పెట్టి సగం మంది రైతుల్ని ఎగ్గొట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నావు. ఇవాళ ప్రజలకు కూడా అర్థమవుతుంది, వీళ్ళు అన్ని అబద్ధాలు చెప్పిండ్రు, మాయ మాటలు చెప్పిండ్రు, మోసపూరిత మాటలు చెప్పిండ్రు అనే విషయాన్ని ప్రజలు కూడా గమనిస్తా ఉన్నారు.